Hi hello అందరికీ నమస్తే, welcome to V twenty T V. నేను మీ బంగారాజు. సో అది మొత్తానికైతే Bigg Boss eight first elimination అయితే జరిగిపోయింది. అంటే ముందు నుంచి మనం ఊహించినట్టుగానే జరిగింది. సో బేబక్ అయితే బయటికి వచ్చేసింది. అంటే నేను ముందు నుంచి చెప్తున్నా, సో డేంజర్ జోన్లో ముగ్గురు ఉన్నారు, ఓకేనా. అది Shekhar Basha and Sonia and Bebakka. Okay, so నాకు ముందు నుంచి కూడా డౌట్ ఉండే, సో బేబక్క కంపల్సరీ వస్తుందని చెప్పేసి. ఎందుకంటే అసలు ఆమె బయటికి రావడానికి కారణాలు ఏంటి, ఓకే, ఇది ఫేరా అన్ఫేర్ అని కూడా మనం డిస్కషన్ చేసుకున్నాం. ఓకే, ముందు ముందు అన్నీ చెప్పేసానికి మీరు మొత్తం చూడరు. ఓకే, సో వీడియో మొత్తం చూడరు. అండ్ ఇది ఫేరా అన్ఫేర్ ఎలిమినేషన్ అని నేను చెప్తాను మీకు. అంటే నాకు అనిపించింది చెప్తా జెన్యున్గా, అండ్ మీకు అనిపించింది కింద కామెంట్ చేసి చెప్పారు, ఓకేనా. ఎవరి నిర్ణయం వాళ్ళది. అండ్ నేను ఎపిసోడ్ చూసి చూసిన దాని ప్రకారం అండ్ తను ఎట్లా ఉంటుండే, సో దానికి గల కారణాలు ఏంటి, బయటికి రావడానికి గల కారణాలు కూడా డిస్కషన్ చేసుకున్నాం హ్యాపీగా. సో సో ఫస్ట్ ఏంటంటే, సో బేబక్క ఎంట్రీ ఇచ్చుడే. అండ్ సో ఎంట్రీ ఇచ్చిన తర్వాత అంటే అందరితోటి కలిసిపోయింది, అది వేరే ముచ్చట. అండ్ ఇంకోటి ఏంటంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా యంగ్, ఓకే, అందరు యంగ్ బ్లడ్. సో ఈ మొక్క తప్ప మిగిలిన అందరూ కూడా యూత్ అండ్ యంగ్ పీపుల్ అన్నట్టు. సో అదొక అదొక కారణం కూడా ఉంది నాకు తెలిసి. అండ్ ఆ తర్వాత సో కిచెన్లో ఉంది ఎప్పటికీ. సో కిచెన్లో ఎక్కువగా అనిపించింది అఫ్కోర్స్ పోగానే. అండ్ వాళ్ళు ఇంకా నువ్వు వంట వండని చెప్పేసి సరే సరే ఓకే అని చెప్పేసి యాక్సెప్ట్ చేయడము. సో ఇది ఒకటి. ఇంకోటి అంటే సో టాస్కులల్లా ఆమెని ఎవరన్నా సరే ఏదన్నా కూడా లేకుంటే ఓడిపోయినా సరే అది క్యాజువల్గా తీసుకోవడం. ఓకే, సో ఏ అంటే ఆ టాస్క్లలో ఇక్కడ అని కూడా సరే, సో నేను ఇక్కడ కష్టపడాలి కంపల్సరీ, నేను ఇక్కడ గెలవాలి అనే కసితోటి ఆడినట్టు ఎక్కడ కూడా కనిపించలే. ఇది ఇది కూడా ఒక పాయింట్ అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఆమెను తప్పు లేకపోయినా సరే, సో ఎవరైనా సరే ఆమెని తిట్టడము లేకపోతే ఆమెతోటి వాదించినప్పుడు ఆమె ఎక్కువసేపు ఆర్గ్యుమెంట్ చేయలేకపోయింది. అంటే ఆర్గ్యుమెంట్ అంటే తప్పు వీళ్ళ కదా. సో తను తప్పు లేనప్పుడు కంపల్సరీ మనం దాని గురించి మాట్లాడాలి, ఆ హక్కు మనకుంది. కాకపోతే మన ఇప్పుడు బేబక్ ఏంటంటే సో సర్లే పోన్లే పోన్లే అన్నట్టు ఇట్లా వదిలేసుకుంటా వదిలేసుకుంటా వచ్చింది. సో ఇది కూడా ఒక మెయిన్ రీజన్. ఇంకోటి ఏంటంటే సో నామినేషన్లో కూడా ఆమెకి వాళ్ళ రీజన్స్ చెప్పి అట్లా ఏం తర్వాత కూడా అప్పుడు ఆమె ఎక్కడ కూడా ఆమె సో బాధపడుతున్నట్టు ఎక్కడ కూడా కనిపించలేదు. ఓకే, సో మొత్తానికి ఏంటంటే ఆ కిచెన్కి ఎక్కువ పరిమితం అయిపోయి టాస్క్లో తక్కువగా అనిపించడం వల్ల జనాలకి అది అనిపించింది, ఓకేనా. అండ్ ఇంకోటి ఏంటంటే సో ఏదైనా డిస్కషన్ జరుగుతున్నప్పుడు ఆమె పార్టిసిపేషన్ లేకపోవడం, ఓకే, ఏదైనా డిసిషన్ తీసుకుంటున్నప్పుడు ఆమె సరే మీరు తీసేసుకుంటారు సరే వదిలేసాను అని చెప్పి, అంటే సో ఏంటంటే తన అభిప్రాయం కూడా సరిగ్గా వ్యక్తపరచలేదు అన్నట్టు, ఓకేనా. సో జనాలు ఏంటంటే అది చూస్తారు కంపల్సరీ, నువ్వు ఎట్లా ఆడుతున్నావు, ఏం కథ, ఎట్లా మాట్లాడుతున్నావు, ఓకే, ఇవన్నీ చూస్తూ దాంతో పాటే వాళ్ళు క్యాలిక్యులేట్ చేసుకొని ఎవరిని గెలిపించుకోవాలని చెప్పేసి వాళ్ళు ఓట్లు వేయడం జరుగుతుంది. ఓకే, అండ్ నాకైతే ఈ తెలిసిన పాయింట్స్ ఇవన్నీ నాకైతే అనిపించింది, ఓకేనా. అండ్ ఇంకోటి ఏంటంటే సో ఏమంటారు నిన్న గ్యాస్ లీకేజ్ పెట్టింది అంటే అది రీజన్ కాకపోవచ్చు, కానీ సో మెయిన్ రీజన్స్ అయితే ఇవి అని నాకు అభిప్రాయం అనమాట. ఓకేనా? సో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేసి చెప్పండి. అండ్ నెక్స్ట్ వీక్ ఎవరు బయటికి వెళ్ళిపోతారు కూడా కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఇది మీకు నాకైతే ఎలిమినేషన్ కొద్దిగా అయితే నాకు ఫేర్ అనేది నేను చెప్పుకుంటా కంపల్సరీ. సో ఫేర్ అని చెప్పి, ఎందుకంటే సో ఈ ఇలాంటి వాళ్ళు వచ్చినప్పుడు సో కంపల్సరీ అంటే ఆమె అనుకుంది సో ఫన్ తోటి ఇంకా ఏదైనా చేద్దామని అనుకున్నాను, కానీ అది వర్కౌట్ కాలేదు. ఓకేనా? సో జనాలు అదంతా యాక్సెప్ట్ చేయలేదు కాబట్టి అండ్ ఆమె బయటికి రావడం జరిగింది. నాకైతే ఈమె ఎలిమినేషన్ మాత్రం సో ఫేర్ అని చెప్పేసి అనిపించింది. సో మీకే అనిపించింది కింద కామెంట్ చేసి చెప్పండి. ఓకేనా? అండ్ మరిన్ని మరిన్ని రివ్యూస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వెరీ జెన్యున్ రివ్యూ మనకి ఏంటంటే మనం ఎవరు కూడా సపోర్ట్ కాదు, అండ్ పర్సనల్ అయినా సరే అఫీషియల్ అయినా సరే. ఓకేనా? మనకు అనిపించింది మనం చెప్తాం అంతే. ఓకేనా? సో ఒక ఆడియన్స్ మనం చూసినప్పుడు మనకి ఏమనిపిస్తే అది చెప్తాం అంతే. ఓకేనా? సో మీకు అనిపించి కింద కామెంట్ చేసి చెప్పురి. And thank you so much for watching. నేను మీ Bangaraju. Love you, take care.